కంటిన్యూషన్ పెట్టకు, కట్ చేసి వాయిస్ సపరేట్ పెట్టమను. సిద్దిపేట జిల్లా తొగుట మండలంలో గ్రామ పంచాయతీ కార్మికుల మండల స్థాయి సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. అనంతరం నూతన కార్యవర్గాన్ని కూడా ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్మికుల సమస్యలు తీవ్రంగా నెలకొంటా ఉన్నాయి. గత ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాకముందు ఈ గ్రామ పంచాయతీ వర్కర్ల సమస్యలు పరిష్కరిస్తామని, మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేస్తామని, వేతనాలు పెండింగ్లో లేకుండా చూస్తామని చెప్పి ప్రకటన చేసి అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర దాటిపోయినా ఇప్పటి వరకు గ్రామ పంచాయతీ వర్కర్ల సమస్యలు ఎక్కడేసిన గొంగడి అక్కడే పద్ధతిలో ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. వారితో పాటు అనేక రకాల పోరాటాలు చేస్తే తప్ప మూడు నెలల వేతనాల బడ్జెట్ కేటాయించినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఆ మూడు నెలల బడ్జెట్ పోరాడి సాధించుకున్నటువంటి వేతనాల బడ్జెట్లో కింది స్థాయి అధికారులు, సెక్రటరీలు, ఎంపీఓ స్థాయిలో ఆ వేతనాల నుంచి కోతలు పెడుతూ ఈరోజు నెలల తరబడి పెండింగ్లు ఉన్న దాంట్లో కోతలు పెట్టేటువంటి సంస్కృతి మంచిది కాదని చెప్పి సిఐటి అధికారులను హెచ్చరిస్తా ఉన్నాం. వారితో పాటు అధికారులు చేయాల్సినటువంటి ఏడాదికి రెండు రెండు జతల యూనిఫామ్స్ ఇవ్వాల్సినటువంటి దాన్ని ఇప్పటికీ ఈ రెండు సంవత్సరాల కోలుగా ఇచ్చే పరిస్థితి లేదు. చెప్పులు, నూనెలు, పారిశుద్ధ కార్మికుల ఆరోగ్య సమస్యలు పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి చెప్పులు, నూనెలు వెంటనే అందించాలి, పెండింగ్ వేతనాలు వెంటనే ఇవ్వాలి, వేతనాలు కో కోత విధించే సంస్కృతిని బంద్ చేయాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. వెంటనే ఈ పంద్రాగస్టు సందర్భంగా అయినా మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామ పంచాయతీల కార్మికులకు యూనిఫామ్లు వెంటనే అందించాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. వారితో పాటు ఈ నెల పూర్తి కాబోతా ఉన్నటువంటి పెండింగ్ వేతనాలు కూడా వెంటనే అందించే పద్ధతిలో చర్యలు చేపట్టాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వము అధిక అధికారంలో రాకముందు ఇచ్చిన హామీల ప్రకారంగా ఆ మల్టీపర్పస్ విధానాన్ని వెంటనే రద్దు చేసి కార్మికుల ఉద్యోగ భద్రతతో పాటు వేతనాలు కూడా వెంటనే పెంచే పద్ధతిలో చర్యలు చేపట్టాలి. లేకుంటే రాబో రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలకు సిఐటి ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ వర్కర్లు సిద్ధపడతా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం కళ్ళు తెరిచి వీళ్ళ సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మరియు ముఖ్యమైనటువంటి ఆరోగ్య సంబంధించిన ఇన్సూరెన్స్ రెన్యువల్ అయిపోతున్న నేపథ్యంలో ప్రభుత్వమే ఆ గ్రామ పంచాయతీ నిధుల నుంచి ఇన్సూరెన్స్ రెన్యువల్ చేసే పద్ధతిలో కూడా చర్యలు చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.